Audio Jungle.
Pakistan Hindustan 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 Amar రహే అమర్ రహే జోహార్ పహల్గామ్ అమర వీరులకి జోహార్ పహల్గామ్ అమర వీరులకి ఉగ్రవాదం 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 మాతా కీ భారత్ మాతా కీ నశించాలి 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 పహల్గామ అమర వీరులకి పహల్గామ అమర వీరులకి పహల్గామ అమర వీరులకి జై జవాన్ జై జవాన్ వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ నశించాలి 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 నశించాలి.
వందే ఉగ్రవాదం ఉగ్రవాదం. ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా, ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా, హిందుస్థాన్ హిందుస్థాన్ భారత్ మాతా కీ.
కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ది అసలు అది హార్ట్ బ్రేక్ అనుకోవాలి. ఎట్లా అంటే చాలామందికి సోషల్ మీడియాలో జస్ట్ నార్మల్గా వైరల్ ఏదైతే అది పెడుతుర్రు.
నమస్కారం. గత రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో భారత పర్యాటకులైనటువంటి దాదాపు ఇరవై ఎనిమిది మంది అమాయకుల మీద ఉగ్రదాడి జరిగి ఇరవై ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కో కోల్పోవడం జరిగింది. వారందరి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ద్వారా ర్యాలీ నిర్వహించడం జరిగింది.
జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత పర్యాటకంగా అనేక అనేక రంగాలలో జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి చెందుతుంటే చూసి ఓ ఓర్వలేని ఉగ్ర సంస్థలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి మీద వారికి వస్తున్నట్టు ఆదరణ చూడ ఓర్వలేక ఈ ఉగ్రదాడికి పాల్పడ్డారని చెప్పి ఈ సందర్భంగా సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ దేశంలో ఉండి ఈ దేశం గాలి పీలుస్తూ ఈ దేశం నీరు తాగుతూ ఈ దేశం మీద బతుకుతున్నటువంటి పాకిస్తాన్ ప్రేమికులకు, ఈ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి నాయకులకు ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము. ఇరవై ఎనిమిది మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న తర్వాత కూడా కనీసం ఈ సంఘటనను ఖండించకుండా వారి ఆత్ పవిత్ర ఆత్మకు శాంతి చే తెలుపకుండా వాటికి వారికి వత్తాసు పలుకుతున్నటువంటి ఈ దేశంలో ఉన్న కుక్కలకు ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము. మీరు పాకిస్తాన్ను ప్రేమిస్తే మీరు ఉన్న ఫలంగా ఈ దేశాన్ని వదిలిపెట్టి పాకిస్తాన్ వెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా మేము ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉంటూ ఈ దేశం గాలి పీలుస్తూ ఈ దేశం మీద ప్రేమ లేని ఏ ఒక్క ఎదవలైనా కూడా ఈ దేశంలో ఉండడానికి వీల్లేదు. ఈ దేశంలో ఉండాలంటే ఖచ్చితంగా వందే మాతరం పాడాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇరవై ఐదు మంది దాదాపు ఇరవై ఐదు మంది హిందూ బంధువులు మరణించడము చాలా బాధాకరము. అయితే అక్కడ వారు ఓన్లీ ఆ ఉగ్రవాదులు ఒక మతం పేరు అడిగి మీరు హిందువులా అని చెప్పేసి అడిగి మరి ఆ విధంగా చంపడం అనేది చాలా విదారకమైన విషయము. వాళ్ళు వాళ్ళ పాయింట్లను ఉడదీసి కూడా చెక్ చేసి ఇంతకంటే దుర్మార్గమైన పరిస్థితి ప్రపంచ దేశాలు మొత్తము కూడా దీన్ని ఖండిస్తున్నాయి. మనము కూడా ఇక్కడ ఉన్నటువంటి సెక్యులరిజం ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో దయచేసి పార్టీలకు అతీతంగా దీన్ని ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరము మనందరిపైన ఉన్నది. ఇదే ఇది ఒకటి బీజేపీ ఒకటే కాదు, రేపటి రోజు అందరినీ కూడా చుట్టుముట్టే పరిస్థితి ఏర్పడుతుంది. మనము సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ అందరము చూస్తున్నాము. మనం ఏదైతే గడప లోపటనే మన కులము, గడప దాటితే మాత్రం మనమంతా హిందువులము అనేది మనమందరము యావత్తు దేశానికి చాటి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఈ ఉగ్రదాడి వచ్చేసి ప్రతి ఒక్కరిని ఏది దేశంలో భారతదేశంలో వచ్చేసి చేంజ్ మార్పు దిశగా ఏది హిందువులందరినీ ఐక్యం చేసే విధంగా అయినా ఇప్పటికైనా ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఐక్యం కావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుకోవడం జరుగుతుంది. ఈ ఉగ్రదాడికి ప్రతీకార చర్య హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి ఏ చర్య తీసుకుంటారు, ప్రధానమంత్రి ఏ చర్య తీసుకుంటారు అని చెప్పేసి న్యూస్ ఛానల్ ముందు, టీవీల ముందు వచ్చేసి మన హిందువులంతా వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రతీకార చర్య ముందు జరిగిన ప్రతీకార చర్యల కంటే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మేము అందరం విశ్వసిస్తున్నాము. ఈ భారతదేశంలో హిందువులను కాపాడడము, అదేవిధంగా హిందువులను ఐక్యం చేయడము ఒక భారతీయ జనతా పార్టీకే సాధ్యమవుతుంది. నరేంద్ర మోడీ గారి పాలనను మీ మిగిలిన సెక్యులర్ కుక్కలు వచ్చేసి అది అర్థం చేసుకోలేకుండా వారి మీద ఉన్న అక్కసు మొత్తము ఏదో ఒక ప్రీ ప్లాన్డ్గా వచ్చేసి ఈ అటాక్ జరగ జరిగిందని చెప్పేసి మేమందరం భావిస్తున్నాము. నరేంద్ర మోడీ గారు వచ్చేసి పర్యటన విదేశాల పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ పర్యటనను చూసి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో లేని చూసి వాళ్ళు ఈ విధంగా వచ్చేసి పర్యాటకుల మీద వచ్చేసి దాడి చేయడము చాలా బాధాకరమైన విషయము, విషాదకరమైన విషయము. మీరు ఎవరైతే ఆ దాడిలో మరణించిన వారందరికీ, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా భగవంతుడు ఖచ్చితంగా వాళ్ళకు ఆ ధైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ వారి పవిత్ర ఆత్మ అది పవిత్ర ఆత్మ.